అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రధానంగా మన రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చాలా మిగతా రాష్ట్రంలో మిగతా ప్రాంతాల కన్నా మన రంపచోడవరం నియోజకవర్గానికి ఈ యొక్క ఫ్లడ్, ఈ మొంథా యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువే ఉందని చెప్పాలి. ఎందుకంటే మిగతా ప్రాంతాలు కాకినాడ, రాజమండ్రి చూస్తే ఎట్లా ఉంది, మనకి చూస్తే ఎట్లా ఉంది అన్నది వేరియేషన్ మనం చూస్తూనే ఉన్నాం. అయితే దేవుడి దయ వల్ల దాని యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువ. అయితే అక్కడక్కడ చాలా మండలాల్లో పాడి, అదేవిధంగా చిన్న చిన్న ఏదైతే వ్యవసాయాలు చేసుకుంటున్నారో అవి పాడైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా మన దేవీపట్నం మండలంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ వరి, అదేవిధంగా మినుములు కూడా, మినప చేలు ఎక్కువగా వేస్తున్నారు మన దేవీపట్నం మండలంలో. వరి కంటే ఎక్కువ మినప చేనులు ఎక్కువ ఈ యొక్క పాడైనవి. కనుక మేమే స్వయంగా వెళ్ళి చూసాము. ఆ డ్యామేజ్ అయిన క్రాప్ కూడా మేము అధికారులతో మాట్లాడి ఆ వెంటనే మేము నోట్ చేసుకోమని ఆ యొక్క లిస్ట్ని కూడా మాకు పంపించినట్లయితే మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి న్యాయం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది. మేము ఎమ్మెల్యేగా రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం, ధైర్యంగా ఉండమని మరొకసారి తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి సమస్యలు వచ్చినా సరే మనం ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు, అదేవిధంగా లోకేష్ గారు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మొంథా ఎఫెక్ట్ చాలా తీవ్రతగా ఉందని తెలిసిన ముందు నుంచే అధికారుల నుంచి, కింద నుంచి పై అధికారుల వరకు అందరినీ అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతూ ఎటువంటి ధన ప్రాణ నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నటువంటి, ముందే ఆలోచన, ముందు చూపున్నటువంటి మంత్రి, నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాలి. దాని నిమిత్తం, ఆయన ఆలోచన నిమిత్తం ఈ రోజు రాష్ట్రంలో చాలా మటుకి ధన ప్రాణ నష్టం అసలు లేకుండానే జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే నేను ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, మనం సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందించే దిశగా మన ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే రాబోయే రోజుల్లో ఇంకా స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా మేము ఉన్నప్పటికీ ఇప్పుడు మొత్తం ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఉండడం వల్ల కొంచెం కొంచెం పనులు అవ్వని పరిస్థితి ఉంది. అయితే నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రజల కోసం ఆలోచించి అభివృద్ధి సంక్షేమం అందించేటువంటి కూటమి ప్రభుత్వంలో ఎవరికి రేపొద్దున స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఎవరు నిలబెట్టినా వాళ్ళకి మనం ఓటేసుకుంటే రాబోయే రోజుల్లో గ్రామాల నుంచి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక భరోసానైతే ఎమ్మెల్యేగా నేను ఇస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలు గమనించండి, మేము ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు, గ్రామంలో ప్రతి గ్రామానికి, ప్రతి మూల మూలకి, మారుమూల ప్రాంతానికి వెళ్ళి తిరిగి ఆ సమస్యలు తెలుసుకుంటూ దాన్ని పరిష్కరించే దిశగా మేము ఎమ్మెల్యేలుగా మేము ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉన్నారో ఎమ్మెల్యేగా మేము కూడా అట్లాగే ప్రజల యొక్క పాలనలో ముందుకెళ్తా ఉన్నాం. కనుక దయచేసి దీన్ని గమనించి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీ యొక్క మన్ననలను, ఆశీర్వాదాలను అందించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఇప్పుడు.